గ్లోబల్ స్టార్ Ram Charan హీరోగా నటించిన Rangasthalam సినిమాను ఎవరూ మర్చిపోలేరు. ఆ సినిమాలో చిట్టిబాబుగా Ram Charan తన నట విశ్వరూపాన్ని చూపించాడు. చాలామంది తెలుగు ఆడియన్స్ ఇప్పటికీ Rangasthalam సినిమాను చూసి ఆశ్చర్యపోతారు. గోదావరి జిల్లాల్లో ఉండే ఓ చెవిటి వ్యక్తిగా Ram Charan ఆ సినిమాలో ఎంతో గొప్ప పెర్ఫార్మెన్స్ను కనబరిచాడు. ఒక్క మాటలో చెప్పాలంటే Ram Charan కెరీర్ Rangasthalam సినిమాకు ముందు ఒకలా, Rangasthalam సినిమాకు తర్వాత ఒకలా మారింది. Rangasthalam లాంటి సినిమా చేసినందుకు చరణ్ను చాలామంది గౌరవిస్తారు కూడా. చిట్టిబాబుగా చరణ్ స్క్రీన్పై జీవించడమే కాకుండా అతని యాక్టింగ్ ఆడియన్స్ను పంతొమ్మిది వందల ఎనభైల నాటికి తీసుకెళ్లి Rangasthalam ను మరింత స్పెషల్గా మార్చింది. ఆ సినిమాలో Ram Charan, Samantha కెమిస్ట్రీ, ఆది పినిశెట్టితో బ్రొమాన్స్ సినిమాను చాలా ఎమోషనల్గా మార్చి ఆడియన్స్తో పాటు గద్దర్ అవార్డుల జ్యూరీ మెంబర్స్ పై కూడా ప్రభావం చూపింది. అందుకే రెండువేల పద్దెనిమిది సంవత్సరానికి గాను తెలంగాణ ప్రభుత్వం Rangasthalam సినిమాను రెండవ ఉత్తమ చలనచిత్రంగా ప్రకటించింది. Rangasthalam కథను, అందులోని పాత్రలను Sukumar తీర్చిదిద్దిన విధానం కూడా ఎంతో రియలిస్టిక్గా ఉంటుంది. Sukumar కథకు Devi Sri Prasad తన సంగీతంతో ప్రాణం పోయగా, సినిమాటోగ్రఫర్ రత్నవేలు అద్భుతమైన విజువల్స్తో దాన్ని నెక్స్ట్ లెవెల్లో తెరకెక్కించాడు. ఈ సినిమాను ఎక్కడా రాజీ పడకుండా నిర్మించిన Mythri Movie Makers కు ఇలాంటి క్లాసిక్ సినిమాను అందించనందుకు గాను రాష్ట్ర ప్రభుత్వం నుంచి దానికి తగ్గ గుర్తింపు లభించింది.